క్రోధం ఒక శక్తిగా ఉద్భవిస్తే దాని పర్యవసానం ఎలా ఉంటుందో ఈ కథలో తెలుసుకుందాం. క్షీరసాగర మథనం నుండి ఉద్భవించిన అమృతాన్ని రాక్షసులు స్వాధీనం చేసుకున్నప్పుడు విష్ణుమూర్తి మోహిని అవతారం ధరించి ఆ రాక్షసులను మైమరపించి అమృతం తీసుకువచ్చి దేవతలకు ఇచ్చాడు. ఆ సమయంలో శివుడు మోహిని రూపానికి ఆకర్షితుడవుతాడు. ఆ విధంగా లోక కళ్యాణం కోసం జరిగిన వారిద్దరి కలయిక వల్ల అయ్యప్ప స్వామి జన్మిస్తాడు. కానీ ఆ మాయ నుండి బయటకు వచ్చిన తరువాత శివుడికి అసహ్యం మరియు క్రోధం కలుగుతాయి. శివుడికి కోపం కలిగితే దాని నుండి ఉద్భవించే శక్తి ఎంత భయంకరంగా ఉంటుందో మాటల్లో చెప్పలేం. దాంతో ఆయన క్రోధశక్తి ఒక రాక్షస రూపాన్ని సంతరించుకుని క్రోధాసురుడనే రాక్షసుడిగా ఉద్భవించింది. ఇది క్రోధాసురుడి పుట్టుకకు సంబంధించిన ఒక ఇతిహాసంలో చెప్పబడిన కథ. అయితే ముద్గల పురాణంలో మాత్రం క్రోధాసురుడు మనిషిలో ఉండే క్రోధానికి ప్రతిరూపంగా ఉద్భవించిన రాక్షసుడిగా చెప్పబడ్డాడు. పుట్టిన వెంటనే క్రోధాసురుడు రాక్షస గురువైన శుక్రాచార్యుని వద్ద శిష్యరికం చేసి ఆయన సూచన మేరకు సూర్యభగవానుడి కోసం ఘోర తపస్సు చేసి సూర్యభగవానుడిని ప్రసన్నం చేసుకొని అపార బలం మరియు అజేయత్వం పొందాడు. ఇంకా క్రోధాసురుడి ఆగడాలకు అంతు లేకుండా పోయింది. లోకాలను జయిస్తూ స్వర్గలోకాన్ని స్వాధీనం చేసుకున్నాడు. అతని ఆగడాలను భరించలేని దేవతలు గణపతిని ప్రార్థిస్తారు. అప్పుడు గణపతి విశాలమైన పొట్టతో అపారమైన శక్తి, బుద్ధి మరియు క్రోధాన్ని తరిమికొట్టే జ్ఞానంతో మూషికవాహనుడై లంబోదరుడిగా అవతరించాడు. లంబోదరుడికి క్రోధాసురునికి మధ్య భయంకర యుద్ధం జరిగింది. క్రోధాసురుడు ప్రయోగించిన ప్రతి ఆయుధాన్ని లంబోదరుడు సునాయాసంగా తిప్పికొట్టాడు. చివరికి లంబోదరుడు ఆ రాక్షసుడి శక్తిని తన నియంత్రణలోకి తెచ్చుకున్నాడు. దాంతో అతనిలో ఉండే క్రోధం తొలగిపోయి లంబోదరుణ్ణి శరణు వేడాడు. లంబోదరుని ఉపదేశంతో అతను క్రోధాన్ని వదిలిపెట్టి భగవద్ధ్యానంతో శాంతియుత మార్గంలో జీవించడం మొదలుపెట్టాడు. ముద్గల పురాణంలో ప్రస్తావించబడిన ఈ కథ చెప్పే సత్యం ఏంటంటే, క్రోధం నుండి ఉద్భవించే శక్తి మనతో పాటు మన చుట్టూ ఉండేవారిని కూడా నాశనం చేస్తుంది. భగవద్ధ్యానంతో ఆ కోపాన్ని నియంత్రణలోకి తెచ్చుకోగలిగినప్పుడు జీవితం శాంతియుతమవుతుంది.